క్రీస్తు ప్రభుని శ్రేష్టమైన నామంలో మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగె ఆరంభిస్తానండి. మన జీవితం ఒక ప్రయాణమే కదా. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, ఎన్నో పరిచయాలు అన్నీ కలిస్తేనే మన జీవితం. కానీ మన జీవితం ఇచ్చింది ప్రభువే కనుక ఆ దేవుని చేతికి మన జీవితాన్ని అప్పగిస్తే సవ్యంగా దేవుడు మనల్ని నడిపిస్తాడు ఈ ప్రయాణాన్ని. పుట్టడం గొప్ప కాదు, బతకటం గొప్ప. ముంచి బతకటం గొప్ప కాదు, ఇతరుల్ని బాధించి బతకటం కాదు, మంచిని పంచి బతకటమే గొప్ప. మనకు మనమే గొప్పవాళ్ళు అనుకోకూడదు. నలుగురిని గొప్పగా చేస్తూ వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకోవడమే గొప్ప. మరి ఏం మాట్లాడాలన్నా దానికంటే ఎలా మాట్లాడాలనేదే చాలా ముఖ్యం. మనిషిని ఒప్పించినా మనసు నొప్పించినా మరి మన మాటలే కదా. అందుకనే మన మాటలు ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి, కృపాసాహిత్యంగా ఉండాలని జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత అదును తప్పి కింద పడితే ఆదుకోదు లోకం. దారిలోనే మరి చీకటైతే తోడు రాదు నీడ, చేయి జారిపోతే చేరుకోదు ప్రేమ, అలసిపోయి కన్ను మూస్తే ఆపలేదు బంధం. అందుకే మనం దేవుణ్ణి పూర్తిగా నమ్ముకోవాలి. ఆయన ముందుగా నడిపిస్తూ ఆయన మన చెయ్యి పట్టుకు నడిపించేలా మనం ఆయన ఆశ్రయించాలని మర్చిపోరాదు. మౌనంగా ఉండటం చేతకాంతనం కాదు, పట్టించుకోకపోవడం పిరికితనం కాదు. మరి ప్రతి ఒక్కరిలో పోరాడితే, మరి ఒక్కరితో పోరాడితే మనం నష్టపడతాం కనుక మనకు బాధ కలగకుండా మరి మన జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ ప్రపంచంలో మొక్కబోని సంపదలు రెండే రెండు, ఒకటి మనశ్శాంతి, ఒకటి సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు మరి అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. కానీ సంతుష్టి సహితమైన దైవభక్తి ముఖ్యంగా అది లాభదాయకమనే మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మంచి వ్యక్తిత్వం గల స్నేహం మరి అందరినీ ఆకర్షిస్తుంది. ఇది ఎవరున్నా సరే మనం వాటిని ముత్యాల్లాగా మనం విలువ గలవగా ఎంచుకొని ఆ బంధాన్ని దాచుకోవాలి. ముఖ్యంగా విశ్వాసుల సహవాసం మనకు చాలా విలువైంది. జీవితం అంటే చదువురాని వాడు కూడా సైతం నిరంతరం ఆ చదువుకునే పుస్తకమే. అది ఇప్పటి వరకును మనకి విజయం వచ్చేలాగా కష్టపడటం, వచ్చిన అనుభవాలు మళ్ళీ రాకుండా జాగ్రత్త పడటమే మన జీవితంలో గమనించుకోవాల్సిన గొప్ప అనుభవాలు. మరి మన జీవితంలో ఆశీర్వాదం అనేది మరి ఆస్తులు ఉండటం కాదు, చేతి నిండా పని, కడుపు నిండా తిండి, మరి కంటి నిండా నిద్ర, మరి కష్ట సుఖాలను పంచుకునే సన్నిహితులు, వీటన్నిటికీ మించి దేవునిని మరి రాజ్యాన్ని నీతిని ముందు వెతికితే మనకి ఇవన్నీ వస్తాయి అనే దృఢ నమ్మకంతో మనం జీవిస్తూ పోవాలి.
ఈ దినాన చాలా విలువైనటువంటి టాపిక్ చెప్పుకుందాం. దేవుని దృష్టిలో గొప్ప సంగతులు ఏంటి? చక్కటి వాక్యం ఉంది, యిర్మీయా 33:3. నాకు మొర్రపెట్టుము, నీవు గ్రహించలేని నిగూఢమైన సంగతులు తెలియచేస్తాను. మరి ప్రార్థిస్తే ఆశీర్వాదాలు ఇస్తాడు. మరి మొర్ర అంటే ప్రార్థించడమే. ఎప్పుడు ఊహించలేని ఆశించలేనివి మనకు తెలియజేస్తాడు. ఈ గూఢమైన సంగతులు, ప్రాముఖ్యమైన మాట సంగతులు ఇక్కడ మనం గమనిద్దాం. ఏవేవి సంగతులు ఉన్నాయి మనకి ఈ బైబిల్లో అని గమనిద్దామండి. దీని ముందుగా విరిగి నలిగిన మరి అనుభవాలన్నీ కూడా గొప్ప అనుభవాలనే ఇస్తాయి మన జీవితాల్లో. మరి ఒక చక్కటి కవిత చెప్పాడు ఒక వ్యక్తి, విరిగిన మేఘాలే గొప్ప వర్షాన్ని ఇస్తాయి, విరిగిన విత్తనమే గొప్ప మొక్కగా పంటనిస్తాయి. మనం తగ్గించుకున్న మన విరిగిన హృదయమే దేవుడు నిన్ను గొప్ప స్థితికి సిద్ధపరుస్తున్నాడని మనం నమ్ముకోవాలి. ఈ అనుభవాలు మనకు చాలా ఆశీర్వాదకరమైనవి. అయితే ఈ గొప్ప కార్యాలు మన కొరకు ఆయన చేశారు. దానికి చక్కటి రెఫరెన్సెస్ కూడా మనం తర్వాత భాగంలో చూద్దాం. అయితే ఈ గొప్ప అనుభవాల్లో దావీదు తన పురంలో మరి ప్రత్యక్ష గుడారాన్ని మనం తెస్తూ ఉన్నప్పుడు అక్కడ దారిలో అది ఉజ్జా పట్టుకోగా పడిపోతున్నప్పుడు, నష్టపడినప్పుడు భయపడిపోయి ఆ ఓబేదెదోము అనే ఆయన దగ్గర దాన్ని ఉంచుతారండి ఆ ఇంట్లో. అప్పుడు ఆయనకి ఎంతో ఆశీర్వాదం కలుగుతుంది. ఈ ఆశీర్వాదం అనే అనుభవం చాలా గొప్పది కనుక ఇంకా ఆలోచిద్దాం దాని గురించి. ఆయన గొప్ప సంగతి న్యూస్ అనుకున్నారు అక్కడ. ఆయన ఏంటంటే, అబ్బో ఆయన ఓబేదెదోము ఇంట్లో ఉంటే అంత గొప్పగా 3 నెలలు ఆశీర్వదించాడా, అయితే మనం తెచ్చేసుకుందామని తను ఆలోచించుకుని 3 నెలలు అక్కడ ఉంచిన తర్వాత అక్కడ వార్త వింటాడు, అది గొప్పగా దేవుడు దీవించాడని. ఆయనకు భయపడితే మరి అబ్రహాం కూడా అన్ని విషయాలు దీవెన పొందాడు. ఆయన కొరకు జీవించేవారు, ఆయనకు భయపడి జీవించేవారికి అనుకూలంగా జీవించేవారు, విధేయులుగా ఇష్టపడేవాళ్ళు మరి ఈ రకంగా దీవించబడతారు, ఓబేదెదోములాగా దీవించబడతారు. ఆ గొప్ప సంగతి తెలుసుకున్నాడు దావీదు. అయితే మనం మన గృహాల్లో ఆ మందసం ఉండాలి. మరి ఆ మందసం యొక్క వస్తువులు ఇవన్నీ కూడా హెబ్రీ 9:4 కూడా చక్కగా ఉన్నాయి. ఏంటంటే బంగారు పాత్రలో మన్నా, తర్వాత సువర్ణ ధూపాత్రి, చిగురించిన అహరోను కర్ర, నిబంధన పలకలు. ఆ మన్నా అంటే దేవుని వాక్యమే. మన వాక్యము మన హృదయాల్లో సమృద్ధిగా ఉండాలి, అప్పుడే మనకి ఆశీర్వాదం ఉంటుంది. గొప్ప జీవితాన్ని మనం జీవించగలం. అయితే చిగురించిన అహరోను కర్ర ఆత్మీయ అభివృద్ధికి ఎదుగుదలకు సూచిస్తుంది. అందున జీవితంలో అది ఆశీర్వాదాలను ఇస్తుందని గమనించుకోవాలి. ఆజ్ఞలు కూడా, ఆత్మాభిషేకం కూడా చిగురించిన కర్ర సూచిస్తే, మరి ఆజ్ఞలను మనం పాటిస్తూ ఉంటే ఆయన దీవెనలను మనం పొందుకుంటాం. మరి మొదటిగా ఆశీర్వాదాలు ఇస్తాడు, ప్రార్థన ద్వారా ఆశీర్వాదాలు ఇస్తాడు, వాగ్దానాలు ఉంటాయి, గొప్ప సంగతులు ఉంటాయి. గొప్పది అనే మాట విలువైంది. జీవిత విధానాల్లో గొప్పవి వేరు, గొప్పది వేరు. గొప్ప దీవెనలు ఇవ్వడానికే దేవుడు ఇష్టపడుతున్నాడు. 126వ కీర్తన 2లో మనం కలగనుగుని వారు ఉన్నాము, వీరి కొరకు గొప్ప కార్యములు చేయనని వారు అన్యజనులు చెప్పుకుంటారు. అన్యజనులు చెప్పుకునేటువంటి స్థితిలో మనం ఉండాలి. మరి ఒక అన్యుడి ఇంట్లో ఒక క్రైస్తవ కుటుంబం ఉండి రోజు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళట. అయితే ఒకరోజు ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తా. అయితే ఎప్పుడు ఎగతాళి చేసేవాడట, ఏమి దేవుడు ఎంత గొప్ప, మా దగ్గర ఆధారపడి ఇక్కడ బతుకుతున్నావు మీరు, ఇంత పేద స్థితిలో ఉన్నారు మీరు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే, నేనే దేవుని దృష్టిలో నేనే గొప్పవాడిని, నేనే గొప్ప స్థితిలో ఉన్నాను అని హంబుల్గా చెప్పేవాడట. ఒకరోజు పోలీసులు వచ్చి తన కొడుకుల్ని ఈడ్చుకొని తీసుకెళ్తుంటే ఏంటంటే వాళ్ళు జులైగా ఉంటూ దొంగతనాలు చేస్తూ ఉంటే అప్పుడు వాళ్ళ తండ్రి నిందించారట, ఎట్టి తండ్రి అయ్యా, పిల్లల్ని సరిగ్గా పెంచుకోలేదా, అంత నీచంగా సొసైటీ అని చూస్తారని గ్రహించుకోలేవా అని చెప్పి అన్నారట. అప్పుడు తను సిగ్గుపడి, అయ్యా నేను అన్యుడినే, కానీ నీవే గొప్పవాడివి, నీ దేవుడే గొప్పవాడు, మా కోసం ప్రార్థించు అని తర్వాత రక్షణ పొందాడు. అయితే అన్యజనులు మన గొప్పతనాన్ని తగిన టైంలో మనల్ని హెచ్చించే స్థితిలో ఉంచుతాడు తప్పక. కాబట్టి అన్యజనులు గొప్ప కార్యాలు చెప్పుకునే స్థితి తెస్తాడు. 2 సమూయేలు 6:12 ఓబేదెదోము సంగతి ఆశ్చర్యపడుచున్న సంగతి, ఆశీర్వదింపబడుచున్న సంగతి అని మనం గుర్తుంచుకోవాలి. మందసము దావీదు కాలంలో అది ఆశ్చర్యపడే సంగతిగా, గొప్ప సంగతిగా మనకి కనబడుతుంది. అద్భుత కార్యాలు చేయు సంగతి, దేవుడు విజయాలు అద్భుతాలు చేసే అనుభవం. తర్వాత మరి మరి యెహోషువ 10:11 అద్భుత కార్యాలు చేసే సంగతి, అది గొప్ప సంగతి. అది యెహోషువ టైంలో, మోషే టైంలో చేసే అద్భుతాలు అవి గొప్ప సంగతి, విజయాలను ఇచ్చినాయి. కాబట్టి విజయాలను ఇచ్చేటువంటి అది గొప్ప సంగతి. తర్వాత మూడో అనుభవంగా మందిరం కట్టుచున్న సంగతి, ఎజ్రా 4:1 ఇశ్రాయేలు దేవునికి ఆలయం కట్టుచున్న సంగతి అది గొప్ప సంగతిగా గ్రహించారు. ఎంతో కాలంగా ఎదురు చూచినది ఆ మందిరం కట్టబడుతున్న అనుభవం కాబట్టి అది గొప్ప సంగతి అని రాయబడిందండి. మరి ఎజ్రా 4:1-2, యెహోషువ 10:1 అది విజయాలను ఇచ్చే అనుభవం, గొప్ప అనుభవం అని చెప్పారు. ఇక్కడ మూడవదిగా మందిరం కట్టుచున్న సంగతి గొప్ప అనుభవం, సంగతి, ఆ సంగతి అనే మాట ఇక్కడ ఉంటుంది. తర్వాత హిజ్కియా ఆరోగ్యం పొందిన అనుభవం 2వ దినవృత్తాంతంలో 29:3 ఆరోగ్యం ఇచ్చిన సంగతి గొప్ప సంగతిగా మనం చూస్తాం. కాబట్టి మొదటిది ఓబేదెదోము దీవించబడటం ఆశ్చర్యకరము, అద్భుత సంగతి. తర్వాత రెండవదిగా ఇశ్రాయేలీలు విజయం పొందటం యెహోషువ 10:1లో అద్భుత సంగతి. తర్వాత మందిరం కట్టుచున్న సంగతి ఎజ్రా 4:1-2లో అద్భుత సంగతి. హెజ్కియా ఆరోగ్యం పొందుట రెండో దినవృత్తాంతం 29:3లో అద్భుత సంగతిగా మనం గమనించుకుంటాం. ఈ నాలుగు కూడా ఇక్కడ మరి యిర్మీయా 33:3లో నిగూఢమైన అద్భుతమైన సంగతులుగా మనం గ్రహించుకుంటున్నాం. అయితే దేవుని యొక్క దీవెన మొదటి భాగాన్నే మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తూ చెప్తున్నాను నేను. 28వ ద్వితీయోపదేశకాండం 2లో ఎన్నో దీవెనలు. నువ్వు ఆజ్ఞలు పాటిస్తే దేవుడు నీకు నీ గర్భఫలం దీవించబడుతుంది, నీవు ఇంట్లో వెళ్ళినప్పుడు దీవించబడతావు, శ్రేష్టమైన దీవెనలు నీకు లాభిస్తాయి అంటారు. 1 నుంచి 14 వరకు అద్భుతమైన దీవెనలు చూస్తాం. యెహెజ్కేలు 34:26లో వారు నా పర్వతము చుట్టూ ఉన్న స్థలములను దీవెనకరంగా చేస్తారు, దీవెనకరముగా వర్షములు కురువును. ఇక్కడ దీవెనలు వర్షధారగా రావా అని మనం పాడుకుంటాం. వర్షంగా మనం వర్షిస్తాయి. ఆశీర్వాదంబులు మా మీద వర్షింపచేయు మిషా అని పాడుకుంటున్నాం కదా. మరి ఆశతో నమ్ముతున్న వారికి ఆశీర్వాదపు జల్లులు వర్షంగా ప్రభు మనకిస్తాడు. మరి సమస్తము ఆయనకు సాధ్యం. మరి శుద్ధ హృదయం కలిగి ఉంటే, మాలిన్యాన్ని హృదయంలో ఉన్నప్పుడు మనకి వర్షింపజేసి శుద్ధీకరించిన హృదయాల్లోకి ఆశీర్వాదపు జల్లులు వస్తాయి. మరి హెబ్రీ 8:12లో వారి దోషము కడిగి వేస్తాను, వారి జ్ఞాపకం చేసుకుందాం. శుద్ధి చేయబడిన హృదయం వారికి ఆయన రక్తధారలు వర్షధారలుగా వచ్చి మన హృదయాన్ని శుద్ధి చేయబడితే మనం నిజంగా దీవెనకరమైన అనుభవాలను పొందుకుంటాం. మరి పవిత్రంగా నిలిచి ఉండాలని ప్రార్థించుకోవాలి. యోబు 17:9లో నీతిమంతులు అంటిపెట్టుకుని ఉంటారు దేవుణ్ణి, అది శుద్ధమైన చేతులు గలవారిగా బలమైన వారిగా ఎదుగుతారు, వర్షమును పంపి శుద్ధీకరించగలనన్నాడు. నీతిగా జీవిస్తూ ఎదగాలి, పర్ఫెక్ట్గా పరిపక్వమైన ఆత్మీయతలోకి ఎదగాలి. మరి 72వ కీర్తన 6లో గడ్డి కోసిన బీటు భూమి మీద మరి భూమి వలె తడుపు మంచి వర్షము వలె అతడి విజయము దయచేయని. విజయం అంటే ఆశీర్వాదము. అది ఎండిపోయినటువంటి నేలపై పడే వర్షం వలె మనకు ఆశీర్వాద జల్లులు వస్తాడు. ఆ వారు మరి ఏ పాపము లేక మనలో ఉండకూడదు, మాలిన్యాలు శుద్ధి చేస్తాడు. అందుకే ఒక చక్కటి పాట, వర్షధారగరావానా ఏసయ్యా, ఎండిపోయిన భూమి నేనయ్యా, నా పాపములన్నీ పరిహరింపుమా, తనువు గాయమెల్లా శుద్ధి చేయుమా, యేసునాథుడా నా రక్షకా, యేసునాథుడా నా రక్షకా, పాపములన్నీ పరిహరింపు. అంత చక్కగా వర్షధారగా మనకు వచ్చి ఆశీర్వాద జల్లులు వర్షధారగా మనకిచ్చే దేవుడు. ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోవాలి. క్రీస్తు మొదటి స్థానం ఇవ్వాలి. ప్రార్థన ముఖ్యం. మరి ఏడు అంశాలు మనకి ఇక్కడ ఒక భక్తుడు చెప్పాడు. ఏంటంటే మరి ఏంటేంటి ఆశీర్వాద కారణం అంటే, ఒకటి మొదటిది ప్రార్థన. ప్రార్థన చేయాలి. మరి కాపుదల కంచిగా ఉంచుకోవాలి కుటుంబానికి. మరి భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. తగ్గింపు, రెండవది తగ్గింపు కావాలి. ఇద్దరు కూడా ఒకరినొకరు తగ్గించుకోవాలి. విభేదాలు చోటు చేసుకోకూడదు. పిల్లల ముందు కూడా ఎంతో తగ్గింపుతోటి ఒకరినొకరు ప్రేమిస్తున్నారనేటువంటి అనుభవం చూపించాలి. మూడవది లోబడుట. ఎఫెసీ 5:22లో ఈ మాట చాలా మందికి నచ్చదు, ఒకరొకరు తగ్గించుకుంటూ లోబడటం అనేది. కానీ గర్వం వల్ల గొడవలు వస్తాయి. కాబట్టి గర్వం తగ్గించుకుని ఒకరినొకరు ఒకరి మాట ఒకరు వినేవాళ్ళుగా గమనించుకోవాలి. నాలుగవదిగా దేవుని తోడు కోరుకోవాలి. ఎంత మరి నీ సన్నిధి నాకు కావాలని మోషే ఎంతగా అడుక్కున్నాడు, నీ సన్నిధి కావాలని దావీదు అడుక్కోలేదా? శోధనలు జయించాలంటే దేవుని తోడు మనకు కావాలి. ఐదవదిగా విధేయత కావాలి. కొలస్సీ 3:18 భార్యకు భర్త విధేయతగా ఉండాలి, భర్త భార్యకు విధేయతగా ఉండాలి. కించపరచుకోకూడదు, లోపాలు సరిచేసుకోమని ప్రార్థించుకోవాలి. ఆరవదిగా ఓర్పు. సైతాన్ని జయించే గొప్ప సాధనమే ఓర్పు. ఎంతకాలం ఓర్చుకోవాలనుకుంటాం, కానీ దానికి ఓర్పుకు సమయం ఉంది. ఓర్పు ఏదైనా మంచి ఫలాన్ని ఇస్తుంది. అయితే తర్వాత ఏడవదిగా పరిశుద్ధాత్మ సహాయం కోరాలి. అది మనకి ఎప్పుడూ తోడుగా ఉండాలి. పరిశుద్ధాత్మను మనకి సంచకరువుగా ఉంచాడు. మరి యోహాను 16:13లో సర్వశక్తి అయిన దేవుడు సర్వసత్యంలోకి నడిపిస్తాడు. ఏ ఆలోచనలు మనకు బోధిస్తాడు, రాబో కార్యాలు తెలియజేస్తాడు, జయజీతం ఇస్తాడు. తర్వాత ప్రతి విశ్వాసికి యెహోవా యొద్ద ధైర్యంతో నిబ్బరంగా కనిపెట్టుకుని ముందుకు సాగిపోవాలి. మీ దేవుడైన ద్వితీయ నిష్కరణ 4:4లో దేవుడిని యెహోవాను హత్తుకుని మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారన్నాడు. సజీవంగా ఉంచిన గొప్ప కార్యాలు మనం చూడటం ఎంతో గొప్ప సంగతి. మరి దీవెన కావాలంటే మనలో ఉండే చీకటిని వెలుగుగా చేసుకోవాలి. విశ్వాసికి అవిశ్వాసికి పొత్తెక్కడిది. ప్రత్యేకించబడిన జీవితం మనం జీవించాలి. ఆయన ఆశీర్వాదం పొందాలంటే అబ్రహాం జీవితంలో లోతును తోడుగా ఉన్నప్పుడు ఆశీర్వదించబడలేదు, మాట్లాడలేదు. అది ఎప్పుడైతే దూరం చేసుకున్నాడో అప్పుడే ఆశీర్వాదం పొందాడు, మాట విన్నాడు. ఎజ్రా 10:11లో పాపం వదులుకొని ఆయన చిత్తం నెరవేర్చబడితే మన దీవెన. భూమిపై ఉన్న సమస్త ప్రజలపై నిర్గమకాండ 33:16లో ఉన్న ప్రత్యేకించుకోవాలి. Separation, waiting up on the God and separation మనకి ఆశీర్వాదాలను ఇస్తుంది. ప్రవచనాల అనుభవాలని మనం, వాగ్దాన అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేర్చుకునే బోధకు ఆటంకం కలుగజేసేటువంటి అనుభవాలన్నీ లోబడాలి అనే అనుభవాలన్నింటినీ కూడా మనం దూరం చేసుకునే వాళ్ళంగా ఉండాలి. అది షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ మనం అది వర్షధారగా మనం పొందుకునే వాళ్ళంగా ఉంటాం. ఈ అనుభవాలన్నింటిలో కొన్ని రెఫరెన్సెస్లో ఎంత చక్కటి మాటలు మనకున్నాయో కొంచెం జ్ఞాపకం చేసుకొని నేను ఈ ధ్యానాన్ని ముగించడానికి ఇష్టపడుతున్నాను. యెహోవా మన కొరకు గొప్ప కార్యాలు చేశాడు. నిర్గమకాండం 18:22లో వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చాలని గొప్ప వాద్యములన్నీ నీ వద్దకు తేవాలని చెప్పుకున్నారు. కీర్తనలు 108:13లో దేవుని వలన మేము శూర కార్యాలు అంటే గొప్ప కార్యాలు జరిగించదము, మన శత్రువులు అణదొక్కువాడు ఆయనే అనుకున్నాడు. లూకా 1:49లో శక్తిమంతులకు గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఇది మొదలుకొని అన్ని తరం వారి ధన్యులందరినీ మరియా కూడా చెప్పిన మాటల్లో గొప్ప కార్యం చేశానని చెప్పుకుంది. మరి యోహాను 14:12లో నేను చేయు క్రియలు నా యందు విశ్వాసం ఉంచేవాడు చేస్తాడు, వాటికంటే గొప్ప కార్యాలు చేయను. నిజంగా మన దేవుని యందు విశ్వాసం ఉంచితే మనం గొప్ప కార్యాలు చేస్తామని సెలవిచ్చారు. ఫిలిప్పీ 1:6లో మరి దాంట్లో కూడా మరి యోహాను 3:2లో దేవుడు అతను తోడే ఉంటే గాని నీ చేయించిన సూచక్రియలు ఎవడునూ చేయలేడు, ఎవడూ చేయలేని గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు అని అక్కడ విన్నవించాడు. తర్వాత 138 కీర్తన 8లో దేవుడు తన కోసము ఏమి ఏర్పరచడం మరి కంటికి కనబడలేదు. 1 కొరింథీ 2:9లో కూడా ఉందన్నమాట. కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయంలో గోచరం కాని గొప్ప కార్యాలు మన పట్ల ఆయన చేస్తాడు. ఇటువంటి గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు మొరపెట్టు, గ్రహించలేని నిగూఢమైన సంగతులు తెలియచేస్తాను, మరి గొప్ప కార్యాలు తెలియచేస్తానని చెప్పినటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం. అటువంటి దీవెనలు పొందుకుందాం. ప్రభు మనల్ని అందరినీ అట్టి దీవెనలతో దీవించుగాక. ఆమేన్.